ఇంకా జ్వరం వస్తే తీసుకునే గోలి పేరు ఏంది అది? పారాసిటమాల్. జస్ట్ వాటి పారాసిటమాల్ గోలీస్ కూడా సరిపోతుంది సార్ అని చెప్పారు.
చైనాను ఈ వైరస్ ఇప్పుడు గడగడలాడిస్తోంది. అక్కడి హాస్పిటల్స్ అన్ని కూడా పేషెంట్లతో నిండిపోయాయి.
చైనాలో ఉన్న HMPV virus గురించి మన తెలుగువారు, చైనాలో ఉండే వినోద్ గారు అక్కడ ఉన్నారు కదా, వారు ఏమంటున్నారంటే చైనా ప్రజలంతా ఇక్కడ విచ్చలవిడిగా తిరుగుతున్నారు, వైరస్ అనేది ఉంది కానీ తక్కువగా ఉంది, ఇది మామూలుగా వచ్చే సీజనల్లో వచ్చే వైరస్ తప్ప ఇంకేమీ లేదు అని అంటున్నారు. మన ఇండియాలో మాత్రం ఈ వైరస్ గురించి తెగ ప్రచారం చేస్తున్నారు. మీడియా వాళ్ళు చెబుతున్న దానికి ఇక్కడ జరుగుతున్న దానికి పొంతన లేదు అని చైనాలో ఉన్న వినోద్ గారు చెబుతున్నారు.
ఓకే, సో HMPV virus గురించి ఆలోచించేంత సీన్ లేదప్ప, ఇది బేసిక్ కామన్ వైరస్.
మీ అందరికీ తెలిసిందే, మీడియాలోని చాలా భయానక వార్తలు చూపిస్తున్నారు. చైనాలో మరోసారి కొత్త వైరస్ విధ్వంసం సృష్టిస్తుందని చెబుతున్నారు. ఈ వైరస్ కూడా కరోనాను పోలి ఉంటుందని వైరస్ రాకముందే ప్రజలను భయానికి గురిచేస్తున్నారు. దానికి తోడుగా టీవీలో కనిపించే వీడియోలు అన్నీ కోవిడ్-19 సమయంలో బయటకు వచ్చిన వీడియోలు ఉన్నవి కదా, ఆ వీడియో క్లిప్లనే మళ్ళీ వేసి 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 రోగులతో నిండిన చైనా హాస్పిటల్స్లో వీడియోలని చూపిస్తున్నారు. ఆ వీడియోలు చూసిన చాలామంది అవి నిజమే అని భయానికి గురవుతున్నారు. అయితే ఇంకొంతమంది ఏమంటున్నారంటే ఈ మీడియా వాళ్ళు టీఆర్పీ రేటింగ్ కోసం జిమ్మిక్కులు చేస్తున్నారని, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు సృష్టించి చంపడమే ఈ మీడియా పని, అక్కడ ఏం లేకపోయినా కూడా ఏదో ఉంది అనే రకంగా క్రియేట్ చేసి చేయడమే మీడియా పని అని మీడియాని తిడుతున్నారు.
మీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది సార్?
ఇంతకు ముందు కూడా కరోనా వైరస్ వచ్చినప్పుడు కూడా ప్రచారం ఎక్కువగానే చేశారు. కానీ అప్పుడు నిజంగానే లక్షల మంది చనిపోయారు. ఆ సమయంలో కూడా మీడియాని విమర్శించారు. ఈ మీడియా లేనిపోని భయాలు పెడుతుందని అన్నారు. కానీ అదే వైరస్ కోట్ల మంది ప్రాణాలు తీసింది. మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయితే ఏకంగా నాకు తెలిసిన ఒక సైంటిస్టు పారాసెటమాల్ గోళీ వేసుకుంటే కరోనా తగ్గిపోతుందని చెప్పారు అని చెప్పారు.
ఈ కరోనా అనే దానికి అసలు ఏం హైరత్ కావాల్సిన, హైరాణ పడాల్సిన అవసరమే లేదు. ఇంకా జ్వరం వస్తే తీసుకునే గోలి పేరు ఏంది అది? పారాసిటమాల్. జస్ట్ వాటి పారాసిటమాల్ గోలీస్ కూడా సరిపోతుంది సార్ అని చెప్పారు.
అసలు మన తెలంగాణలోకి కరోనా రానే రాదు అని చెప్పారు.
ఎవరికి వస్తుందో ఏం సంగతి కానీ మన తెలంగాణకైతే మొత్తం వేస్తారని చెప్పారు.
దాని తర్వాత తెలంగాణకి కరోనా వచ్చింది. అలా లక్షల ప్రాణాలు కూడా పోయాయి. ఈ విషయంలో కేసీఆర్ గారిని చాలానే ట్రోల్ చేశారు. అసలు విషయానికి వెళ్తే మన దేశంలో కూడా HMPV వైరస్లు కొన్ని నమోదయ్యాయి. ప్రస్తుతం మన దేశంలో మొత్తం 7 HMPV వైరస్లు గుర్తించబడ్డాయి. 2 కర్ణాటకలో, 1 గుజరాత్లో, ఇంకా 2 తమిళనాడులో. అయితే గుజరాత్లోకి వెళ్తే అక్కడ 3 నెలల పాపకి వచ్చింది. మరో కేసు 8 నెలల బాబుకు వచ్చింది. తమిళనాడులో 2 నెలల బాబుకి వచ్చింది. కర్ణాటకలో కూడా చిన్న పిల్లలకి ఇద్దరికి వచ్చింది. ఇంకా వేరే ప్లేస్లో ఇద్దరికి, ఇలా 7గురికి వచ్చింది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇది అక్కడ ఉన్న అధికారులు ఎంక్వైరీ చేసి చెప్పిన విషయం ఏంటంటే, ఈ 7గురు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబ సభ్యులు వారు విదేశాలకి ఇప్పటి వరకు పోయిన చరిత్ర లేదు.
ఆ చుట్టుపక్కల ఉన్న వారు కూడా విదేశాల నుండి వచ్చిన వారు ఎవరు లేరు అని అధికారులు ఖచ్చితంగా చెప్పారు. అంటే ప్రస్తుతం ఈ కేసులు అనేవి ఇప్పుడు మాత్రం ఇతర దేశాల నుండి వచ్చినవి కావు అని అధికారులు తేల్చి చెప్పేశారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే HMPV virus అనేది ఆల్రెడీ ఇంతకు ముందే మన దేశంలో ఉందంట. ఇది 2001లోనే స్విట్జర్లాండ్లో పుట్టిందని, అప్పుడే ఇది ఇతర దేశాలకు పాకిందని చెబుతున్నారు. ఇది ఇంతకు ముందే వచ్చింది, మళ్ళీ తగ్గిపోయింది. దీనివల్ల ప్రాణ నష్టం కూడా జరగలేదు అని చెబుతున్నారు. కానీ ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే ప్రజలందరూ భయపడడానికి ముఖ్య కారణం ఏంటంటే కరోనా వైరస్ అనేది చైనా నుండి వచ్చింది కాబట్టి, ఆ వచ్చిన సమయంలో కొన్ని కోట్ల మంది ప్రాణాలు కోల్పోయారు కాబట్టి ఈ కరోనా వల్ల లాక్డౌన్లు కూడా జరిగాయి. చాలా పెద్దగా ఆర్థిక నష్టం జరిగింది. ఈ వైరస్ కూడా కరోనా లాంటిదేనేమో, ఇది కూడా చైనాలోనే పుట్టింది కాబట్టి ఇది కూడా ప్రజలను నాశనం చేస్తుంది అని జనాలు భయపడుతున్నారు. నిజంగా దీనివల్ల భయపడవలసిన అవసరం ఉందా అంటే అధికారులు ఏం చెబుతున్నారు అంటే దీని గురించి భయపడవలసిన అవసరం లేదని అంటున్నారు. మనం భారత ప్రభుత్వం కూడా దీనివల్ల ఎలాంటి భయాలు అవసరం లేదని, ఇది కేవలం సీజనల్గా వచ్చే మామూలు వ్యాధులుగా మాత్రమే వచ్చి వెళ్ళిపోతాయని చెబుతున్నారు. కానీ 5 సంవత్సరాల లోపు పిల్లలు జాగ్రత్తగా ఉండాలి, 60 సంవత్సరాల కన్నా పైబడిన వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి అని చెబుతున్నారు. వీరే ఎందుకు జాగ్రత్తగా ఉండాలి అంటే 5 సంవత్సరాల లోపు పిల్లలకి రోగనిరోధక శక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది. రోగనిరోధక శక్తి అనేది వారికి డెవలప్ కాదు. ఈ వైరస్ అనేది సోకితే వారు రిస్క్లో పడతారు. ఇంకా 60 సంవత్సరాల పైబడిన వారికి కూడా రోగ నిరోధక శక్తి అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి వారు కూడా జాగ్రత్తగా ఉండాలి అని చెబుతున్నారు. అయితే ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఇంకోటి ఉంది. అదేంటంటే దగ్గు జలుబు వలన గాలి ద్వారా పక్క వాళ్ళకి వ్యాపిస్తుంది ఈ వ్యాధి. కాబట్టి ఏదైనా కర్చీఫ్ అడ్డు పెట్టుకోవడం మంచిది. దీని లక్షణాలు మామూలుగా దగ్గు, జలుబు, జ్వరం ఇవే ఉంటాయి. మళ్ళీ ఈ వైరస్కి ప్రత్యేకమైన మందులు, టీకాలు అలాంటివి ఏం లేవు. మామూలు దగ్గు, జలుబుకు, జ్వరానికి ఉపయోగపడే దీని గురించి ఖచ్చితమైన విషయం ఏంటంటే 2001లో వచ్చింది, మళ్ళీ తగ్గిపోయింది. దీనివల్ల ఎలాంటి ప్రాణ నష్టం కూడా ఎక్కువ జరగలేదు అని అధికారులు చెబుతున్నారు. ఆ మందులు మాత్రమే వాడాలంట. ప్రస్తుతానికి అయితే ఈ వ్యాధి గురించి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల గురించి తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.